Welcome to Telugu prapancham channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ పీసీఓఎస్ అండ్ థైరాయిడ్. ఈ పీసీఓఎస్ థైరాయిడ్ మన అమ్మమ్మలు కానీ, మన నానమ్మలు కానీ, మన అమ్మ వాళ్ళ దగ్గర కానీ మనకు కనిపించింది, మనలో కనిపిస్తుంది అంటే ప్రజెంట్ మనం జీవిస్తున్న జీవన శైలి అని చెప్పొచ్చు. మెయిన్ పొల్యూషన్స్ అండ్ మన పాపులేషన్ కూడా హెవీగా ఉండడం, నేచురల్ బ్రీత్ తీసుకోకపోవడం మెయిన్ రీజన్. ఈ రెండింటిని ఏంటంటే ఈ రెండిట్లో సేమ్ సిమ్టమ్స్ ఉంటాయి. పీసీఓఎస్ కానీ, హైపోథైరాయిడ్ కానీ, వెయిట్ గెయిన్ అవ్వడం, ఫ్యాటిగ్ అవ్వడం, irregular periods, hair loss, depression, anxiety ఇవన్నీ కనిపిస్తాయి. థైరాయిడ్లో వచ్చేటప్పటికి మనకి ఈ మన గొంతు దగ్గర బాగా లావుగా కనిపించడం, మనం ఓవర్ ఏజ్డ్గా కనిపించడము ఇలా జరుగుతూ ఉంటుంది. మన వెయిట్ గెయిన్ వల్ల కానీ, మన బాడీలో ఉన్న మెలనైన్ ఫార్మేషన్ కానీ, దీనివల్ల అప్పుడప్పుడు మనకు మనమే బాగా వీక్గా కనిపిస్తుంటాం. ఈ థైరాయిడ్ అనేది మనం ఎప్పటికీ థైరోనార్మ్, నేనైతే థైరోనార్మ్ యూస్ చేస్తున్నాను. ఈ థైరోనార్మ్ ట్యాబ్లెట్ యూస్ చేస్తే కానీ ఒక స్కిప్ చేసామంటే మనకి చాలా ఇబ్బంది పడుతుంటాం. అదేవిధంగా థైరాయిడ్లోనే ఏంటి అని అంటే థైరాయిడ్ జీన్స్ ప్రకారం కూడా వస్తుంది. దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా మనకి నేచురల్ రెమెడీ అయితే 1, 2 ఉంటుంది. నెక్స్ట్ పీసీఓఎస్ చెప్పుకుంటే పీసీఓఎస్ కూడాను బబుల్స్ టైప్లో ఉంటుంది. అది గ్రీజీగా ఉంటుంది. వాటర్ బబుల్ అంటారు. ఇవి ఏంటంటే మన ఓవరీస్లోని చిన్న చిన్న బబుల్స్లా ఫామ్ అయిపోయి మన ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అవుతాయి. వన్స్ 45 డేస్కి మన పీరియడ్ వచ్చేటప్పుడు కూడాను మనకి చాలా స్టమక్ పెయిన్ వచ్చేస్తుంది. మనం చెప్పుకోలేము ఆ టైంలో కూడా, అంత సివియర్గా ఉంటుంది. సో ఈ పీసీఓఎస్, ఈ థైరాయిడ్ రెండింటి వల్ల అనేది ఇన్ఫెర్టిలిటీ రేట్ అనేది మెయిన్ ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫెర్టిలిటీ రేటు ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలో మన డాక్టర్ మెయిన్ ఫస్ట్ మనం కన్సల్ట్ డాక్టర్ అనమాట. మనం యూట్యూబ్స్ చాలామంది చెప్తారు, కానీ నా suggestion better to go doctor. అయితే దీన్ని నేను ఏ విధంగా రెక్టిఫై చేసుకున్నాను అని అంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ వామ్ వాటర్లోని పసుపేసి తాగేదాన్ని. అది తాగిన ఒక 20-30 మినిట్స్ తర్వాత జింజరు, లెమన్ స్క్వీజ్ చేసుకొని నేను వామ్ వాటర్లో కలిపి తాగేదాన్ని. నేనైతే హనీ తీసుకునేదాన్ని కాదు. ఫుడ్లో కూడాను కార్బోహైడ్రేట్ మినహాయించేసి ఎక్కువగా ప్రోటీన్ ఫుడ్ తీసుకునేదాన్ని, ఫైబర్ ఫుడ్ తీసుకునేదాన్ని. ఇంకోటి ఏంటంటే మునగాకు. మునగాకు నేను డైరెక్ట్గా లీఫ్ని నేను తినేసేదాన్ని. లేదంటే ఒక్కొక్కసారి జ్యూస్ చేసుకునేదాన్ని. ఆ విధంగా చేసుకొని నేను రెక్టిఫై అయ్యాను. మీరు కూడాను నేను చెప్పినట్లు వామ్ వాటర్లో లెమన్ వేసుకొని, జింజర్ వేసుకొని తాగడం కానీ, లేదనంటే మునగాకు తీసుకోవడం కానీ, ఇవన్నీ చేస్తే మాత్రం బెటర్ రిజల్ట్ ఉంటుంది. Thank you.